హాయ్ అండి, సూదిలో దారం ఎక్కించడం ఎంత ఈజీనా చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మన ఇంట్లో గేట్లు అయితే ఉంటాయి కదండి. గేట్లు గళ్ళు కొన్ని రోజులకి బాగా స్టక్ అయిపోయి అలా గట్టిగా ఉంటుంది కదండి సౌండ్. మనం తీయటానికి వేయటానికి ఒక్కోసారి గట్టిగా వస్తూ ఉంటుంది గడి. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా కొబ్బరి నూనె ఉంటుంది కదండి, ఇలా కొబ్బరి నూనె కొంచెం ఈ విధంగా ఇలా గళ్ళ దగ్గర కొంచెం అప్లై చేసేసి ఇలా ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత ఇలాగా జరుపుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి ఇలాగ స్టక్ అయిపోయినటువంటి గడి కూడా చాలా స్మూత్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా మనం గట్టిగా తీయాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా సింపుల్గా ఇలా గడి అయితే వచ్చేస్తుంది. ట్రై చేయండి. ఇంట్లో మనకి ఇలాంటి గేటు గళ్ళు ఉన్నాయనుకోండి, మనం తీస్తూ వేస్తూ ఉంటే ఒక్కోసారి అవి ఇలా తుప్పు పట్టేసి ఒక్కోసారి గళ్ళు స్టక్ అయిపోయినట్లుగా ఉంటూ ఉంటాయి కదండి. అలా ఉన్నప్పుడు ఈ విధంగా కొద్దిగా కొంచెం కొబ్బరి నూనె వేసేసి ఇలా ఒక 5 మినిట్స్ మాత్రం వదిలేయాలండి. ఇలా 5 మినిట్స్ వదిలేయటం వల్ల ఆ కొబ్బరి నూనె అంతా కూడా ఆ గడిలోకి వెళ్ళిపోయి చక్కగా నానుతుంది. తర్వాత ఇలాగ మనం తీస్తూ వేస్తూ ఉంటే చక్కగా స్మూత్గా వచ్చేస్తుంది. చాలా ఈజీగా సింపుల్గా ఇలా తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పీసీఓడి ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అలానే మనకి పీరియడ్స్ రెగ్యులర్గా రాని వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటి ఒక గ్లాసు నిండుగా మజ్జిగ తీసుకొని దానిలో ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలండి. ఇలా ఒక నైట్ అంతా కూడా ఇలాగా మజ్జిగలో మెంతులు నానబెట్టేసి ఉదయం పరగడుపున ఈ మజ్జిగ తాగుతూ ఉన్నాం అనుకోండి, చక్కగా 3-4 డేస్ ఇలా చేయటం వల్ల మనకి పీరియడ్స్ రాని వాళ్ళు కూడా టెన్షన్ పడే పని లేదండి, చక్కగా వచ్చేస్తుంది. మీరు ఎటువంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేయని అవసరం లేదు. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన ఒంట్లో వేడి కూడా ఉంటూ ఉంటుంది కదండి శరీరంలో, ఆ వేడి కూడా తగ్గిపోతుంది. ఇలా మజ్జిగలో చక్కగా ఒక స్పూన్ వరకు మెంతులు వేసేసి ఒక నైట్ అంతా నానబెట్టి ఉదయం పరగడుపున ఈ మజ్జిగ తీసుకుని ఒక 4 డేస్ తాగామనుకోండి, చక్కగా మనకి ఇలా పీరియడ్స్ కూడా రెగ్యులర్గా వస్తాయండి. ట్రై చేయండి. ఇలా పీరియడ్స్ రాని వాళ్ళు టెన్షన్ పడే పని లేదండి. ఆ ట్యాబ్లెట్లు ఈ ట్యాబ్లెట్లు వేసుకునే అవసరం లేదు. ఈ విధంగా మజ్జిగ తాగండి. ఒక 4 డేస్ వరకు తాగితే చక్కగా పీరియడ్స్ చక్కగా కంటిన్యూగా వస్తాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఇంట్లో ఈ విధంగా కూరగాయలు కట్ చేసుకున్న వెంటనే చాకును అక్కడ ఇక్కడ వేసేస్తూ ఉంటాము. అవసరానికి మళ్ళీ తీసుకొని యూజ్ చేసుకోవాలంటే అటు ఇటు ఎదుగుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక గ్లాసు నిండుగా ఇలా రైస్ తీసుకొని రైస్లు ఈ విధంగా చాకులు కానీ ఫేలర్లు కానీ అలానే ఈ విధంగా మనకి ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, అవి షార్ప్నెస్ తగ్గిపోకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా సిజర్లు కానీ ఫేలర్లు కానీ చాకులు కానీ ఈ విధంగా రైస్లో పెట్టేసామనుకోండి, మనం ఇలా కూరగాయలు కట్ చేసుకున్న వెంటనే క్లీన్ చేసి చక్కగా అందులో పెట్టేసామనుకోండి, అవసరానికి మళ్ళీ మనం తీసుకుని యూజ్ చేసుకోవటానికి చక్కగా ఉంటుంది. అలానే మనకి ఈ విధంగా చాకులు కానీ ఫేలర్లు కానీ సిజర్లు కానీ షార్ప్నెస్ తగ్గిపోకుండా కూడా ఉంటాయండి. ఇలా రైస్లో పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే తుప్పు లేకుండా సెలవు లేకుండా మనకి చాకులు కూడా షార్ప్నెస్ తగ్గిపోకుండా ఎక్కువ రోజులు మన్నికుంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఒక చోట ఉంటాయి కాబట్టి మళ్ళీ అవసరానికి మనం ఈ విధంగా చాకులు కానీ ఫేలర్లు కానీ సిజర్లు కానీ తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా మన అందరికీ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తక్కువ ఆయిల్లో అయినా పూరీలు చక్కగా పొంగుతూ రావాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పిండి మనం కలుపుకునేటప్పుడు కొద్దిగా పెరుగు కానీ లేదంటే పాలు కానీ పోసి కలుపుకున్నాం అనుకోండి, చపాతీలైనా పూరి అయినా చక్కగా పొంగుతూ వస్తాయండి. ఇందులో పంచదార అయినా వేసుకోవచ్చు. అంటే పెరుగు పాలు మనకి అవైలబుల్గా లేవు అనుకోండి, ఇంట్లో పంచదార ఉంటుంది కదండి, పంచదార అయినా ఈ విధంగా వేసేసి కలుపుకున్నాం అనుకోండి, చక్కగా మనకి చపాతీ అయినా పూరి అయినా పొంగుతూ వస్తాయండి. ట్రై చేయండి. ఈ విధంగా నేను ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని నేను ఎంతో ఆయిల్ అయితే వేయలేదు చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. దీనిలో చక్కగా పూరి అయితే చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. ఇలాగ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, మనకి ఆయిల్ ఈ విధంగా పూరి పట్టకుండా ఉంటుందండి. చక్కగా నూనె పీల్చకుండా ఉంటుంది. చిటికుడంతా ఉప్పు వేసేసి కొంచెం సాల్ట్ వేసామనుకోండి, గల్లుప్పు కాకుండా సాల్ట్ ఉంటుంది కదండి, సాల్ట్ వేసామనుకోండి చక్కగా మనకి ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుందండి. ట్రై చేయండి. సో ఇలాగా మనకి పూరి కూడా చక్కగా పొంగుతూ వస్తాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగా పొంగుతాయండి. పాలు కానీ పెరుగు కానీ పంచదార కానీ ఏదైనా కూడా వేసుకోవచ్చు. చక్కగా పూరి అయినా చపాతీ అయినా పొంగుతూ వస్తాయండి. ట్రై చేయండి. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం కిచెన్లో వంట చేస్తూ ఉంటాం కదండి, కిచెన్లోకి ఎక్కువగా బల్లులు, బొద్దింకలు, ఈగలు, పురుగులతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. కిచెన్లోకి వెళ్దామంటేనే చాలా వాటిని చూస్తుంటేనే మనకి ఇరిటేషన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం బల్లులు బొద్దింకలతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా నాప్తలిన్ బాల్ ఉంటుంది కదండి, ఒక బాల్ తీసుకుని ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్లో ఒక కర్పూరం బిళ్ళ కూడా ఇందులో వేసేసి అది కూడా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా ఈ రెండు చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్లోకి ఈ పౌడర్ వేసేసి కొన్ని హాట్ వాటర్ పోసుకోవాలండి. ఆ హాట్ వాటర్లో కొద్దిగా డెటాల్ వేసేసి ఈ విధంగా వాటర్ అంతా కూడా మిక్సింగ్ చేసేసి ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో ఈ విధంగా ఈ వాటర్ని పోసేసి నైట్ టైంలో మనం భోజనం చేసిన తర్వాత గిన్నెలు అవి కిచెన్ సింక్లో కడుగుతూ ఉంటాం కదండి. కిచెన్ సింక్లో అలానే గ్యాస్ స్టవ్ దగ్గర, విండోస్ దగ్గర ఎక్కడైతే బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లో కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి బల్లులు కానీ బొద్దింకలు కానీ నల్ల ఈగలు కానీ చీమలు కానీ రాకుండా ఉంటాయండి. వీటితో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా కిచెన్లో, అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీరు ఎన్నెన్నో ప్రొడక్ట్స్ యూజ్ చేసి ఉంటారు, కానీ ఒక్కసారి ఈ టిప్ని మీరు ఇంట్లోనే ఇలాగ ప్రిపేర్ చేసుకుని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. 100% వర్క్ అవుతుందండి, నేను గ్యారంటీ ఇస్తాను. మీకు ఈ టిప్ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. చక్కగా వర్క్ అవుతుందండి, ట్రై చేయండి. నేను ట్రై చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను, సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మనం మిక్సీలో ఏదో ఒకటి పడుతూ ఉంటాం కదండి. మిక్సీ జార్లో ఇలా చట్నీలు కానీ మసాలాలు కానీ పడుతూ ఉంటాము. ఇలా పట్టడం వల్ల మనం ఒక్కోసారి చట్నీ పట్టేటప్పుడు ఇలా వాటర్ దానిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి, లేదంటే మసాలాలు పట్టినప్పుడు ఆ డస్ట్ అనేది దీంట్లో పడిపోతూ ఉంటుంది. ఈ డస్ట్ కానీ పాకుడు కానీ దీనిలో ఉన్నటువంటి మొత్తం కూడా ఆ వాటర్ అనేది మొత్తం కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. రిపేర్ కూడా వచ్చే ఛాన్స్ కూడా ఉండదు. ఈ విధంగా మనం అప్పుడప్పుడు కొంచెం ఈ విధంగా ఇట్లా క్లీన్ చేసామనుకోండి, మిక్సీ కూడా చక్కగా శుభ్రంగా ఉంటుంది, ఇలా చూడటానికి నీట్గా ఉంటుంది, త్వరగా రిపేర్ వచ్చే ఛాన్స్ కూడా ఉండదండి. ఇలా కొంచెం సాల్ట్ వేసేసి కొద్దిగా కాటన్ తీసుకుని సెజరు పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా కాటన్ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటే దానిపైన మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది, అవన్నీ కూడా తొలగిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ ప్రాబ్లంతో బాధపడుకునే వాళ్ళకి ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా తిన్న వెంటనే అరచేతిలో కొద్దిగా వాము కొద్దిగా సాల్ట్ వేసేసుకుని ఈ విధంగా బాగా ఇలా చేత్తో రఫ్ చేసేసి ఇలా ఈ మిశ్రమాన్ని బొగ్గన పెట్టుకుని ఆ వాటర్ మింగుతూ ఉన్నామనుకోండి, చక్కగా గ్యాస్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది, కడుపు ఉబ్బరం లాంటిది కూడా పోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇలా ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సూదిలో దారం ఎక్కించాలంటే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా ఇంట్లో మనకి ఇంట్లో ప్లాస్టిక్ బూజుకర్రలకు ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా పెన్నులో ఫిట్ చేసేసుకోవాలండి. హోల్ ఉంటుంది కదండి, ఇలా డెప్ప ఉన్నటువంటి పెన్నుని తీసుకుని ఆ హోల్లోనికి ప్లాస్టిక్ థ్రెడ్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి పెట్టి ఇలాగ మనం స్టిఫ్గా గట్టిగా ఉంటుంది కాబట్టి పెన్నులో ఫిట్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత ఇలాగ ప్లాస్టిక్ థ్రెడ్ని నీడిల్లోనికి ఎక్కించాం కదండి. ఇప్పుడు ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈ విధంగా చక్కగా తీసుకోవచ్చండి. మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను షేర్ చేశాను, చాలా చక్కగా ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చాకుతో కూడా చాలా ఈజీగా సింపుల్గా సూదిలో దారం అయితే ఎక్కించుకోవచ్చు. ఇలా ప్లాస్టిక్ థ్రెడ్ని తీసుకొని ఇలాగైతే ఒకటి తీసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ప్లాస్టిక్ బూజుకర్ర ప్రతి ఒక్క ఇంట్లో ఉంటూ ఉంటుంది కదండి. బూజుకర్రలు లేనిదే మనకు పని అయితే జరగదు కాబట్టి ప్రతి ఒక్క ఇంట్లో కూడా ప్లాస్టిక్ బూజుకర్ర అయితే ఉంటూ ఉంటుంది కదండి. దానికి ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఇలా చాకుకి ప్లాస్టిక్ థ్రెడ్ ఇలా పెట్టేసి గట్టిగా కదలకుండా ఒక ప్లాస్టర్ అయితే ఈ విధంగా వేసేసి ఇలా నీడిల్లోనికి ప్లాస్టిక్ థ్రెడ్ని ఇలా ఎక్కించుకోవాలండి. మీకు కనిపిస్తుందండి లైవ్లో, చాలా ఈజీగా సింపుల్గా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే నీడిల్లోనికి ఎక్కించాం కదండి. ఇప్పుడు మామూలు థ్రెడ్ని ప్లాస్టిక్ థ్రెడ్లోకి ఎక్కిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను ఒక పేట దారమే కదండి ఎక్కించింది. ఇప్పుడు నేను సూది ఇలా కదపగానే చూడండి 4 పేటల దారం అయితే వచ్చేసింది. ఇలా ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చండి. సో ఇలాగ మనకి ఒక చాకు ఉంటే చాలు. సో తర్వాత ఒక ప్లాస్టిక్ థ్రెడ్ ఉంటే చాలు, చాలా ఈజీగా సింపుల్గా ఎన్ని దారాలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. చిన్నవాళ్ళైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సున్నుండలు మనం చేస్తూ ఉంటాం కదండి.
సున్ను ఉండలు చేసేటప్పుడు ఈ విధంగా మినపగుళ్ళు మనం వేయించేసి ఇలా మెత్తగా పట్టుకుంటూ ఉంటాం కదండి పిండిని. అలా మనం పంచదార కూడా పట్టేస్తూ ఉంటాం. పంచదార కాకుండా ఇలా సున్ను ఉండల్లో బెల్లం వేసేసి చక్కగా ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా పిల్లలకి రోజుకొకటి ఇస్తే వాళ్ళకి చాలా బలము కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పంచదారకు బదులు బెల్లం వేయండి, వాళ్ళకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. పంచదార వేయటం వల్ల ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా బెల్లం వేసామనుకోండి వాళ్ళకి చాలా మంచిది. పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నవా లేదంటే నడుము నొప్పితో బాధపడుతున్నా ఇలా మనం బెల్లం తినటం వల్ల బెల్లంలో ఐరన్ అనేది ఉంటుంది కాబట్టి మనకి చక్కగా వర్క్ అవుతుంది, పిల్లలకి బలం కూడా. సో ఇలా ట్రై చేయండి. ఈసారి మీరు సున్నుండలు చేసేటప్పుడు పంచదార కాకుండా బెల్లం వేసి ఈ విధంగా సున్నుండలు రెడీ చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా బలం. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.